ఉద్యమ కాలంలోనూ విద్యార్థులే ఆత్మహత్యలు చేసుకున్నారు.
అవును,
అండ్ ఉద్యమం వచ్చిన తర్వాత విద్యార్థులే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ రెండింటికి మధ్యలో ప్రత్యేక telangana వచ్చిన తర్వాత telangana వ్యక్తే పరిపాలించిన తర్వాత కూడా ఎవని పాలయ్యారో telangana, ఇదే నినాదం.
telangana అనేది ఒక ఆత్మగౌరవంతో కూడుకున్నటువంటి భాష, యాస అని మనం మాట్లాడే తీరు, ఇవన్నీ కూడా అవహేళనకు గురైనటువంటి సందర్భం లోపల మనం ఏం కోరుకున్నాం?
అవును.
మా భాష మాకు కావాలి, మా పాలన మాకు కావాలి, మా నాయకులు మాకు కావాలి, మా నిధులు మాకు కావాలి, పారుతున్నటువంటి గోదావరి జలాలు కానీ కృష్ణా జలాలు కానీ మా ప్రాంతంలో బీడుబారినటువంటి భూములకు నీళ్లు కావాలని మనం కోరుకున్నాం.
అవును.
ముఖ్యమంత్రి గారే ఇంజనీర్ అయినరు ఆ రోజు, ఆయనే సైంటిస్ట్ అయిండు, ఆయనే ఉపాధ్యాయుడు, ఆయనే బెత్తం పట్టుకుంటాడు, ఆయనే చెప్తాడు, ఆయనే డిపిఆర్లు తయారు చేస్తాడు. చేసినాక చివరి కూలిపోయింది కదా. అది మేము కోరుకునేది ఏంటంటే ఒక నాయకునికి దూరదృష్టి ఉండాలి. ఈ telangana సమాజాన్ని భవిష్యత్తులో ఏ పాలకుడను ఉండని, భారతదేశాన్ని ఉదాహరణ తీసుకోండి, నెహ్రూ గారిని మనం పోల్చుకోవాల్సిన అవసరం. వారు ఆ రోజు దేశంలో ప్రాజెక్టులు కట్టిండ్రు, దేశంలో రోడ్లు, రైల్ కనెక్టివిటీ, ఆ తర్వాత కొత్త విమానాశ్రయాలు, ఇస్రో లాంటి పెద్ద పెద్ద కానీ యూనివర్సిటీలు కానీ అన్నీ congress చేసిందే కదా. అన్ని చోట్ల హాస్పిటల్ కట్టినా, తర్వాత హరిత విప్లవం వచ్చినా, శ్వేత విప్లవం వచ్చినా, పేదలకు బియ్యం ఇచ్చినా, లేకపోతే పేదలకు భూములు పంచినా, వారు ఎందుకు దూరదృష్టితోటి, అంటే నేనేమంటున్నానంటే ఈ పేద వర్గాల యొక్క అభ్యున్నతి కోసం ఈ దేశంలో చేయాల్సిన పని చేసినా congress ఓడగొట్టారు.
జనతా పథకాలు.
ఎందుకు? ఇంకా మంచిగా చేసే వాళ్ళు వస్తారేమని ఆశించి మనం చేసినాం. అట్లనే ఉమ్మడి రాష్ట్రం వద్దు, telangana రాష్ట్రం కావాలి అని చెప్పేసి ఎందుకు కోరుకున్నామంటే, ఇవాళ మన telangana లో అనేక వలసలు పోతూ ఉన్నారు, కరెంటు తోటి మనం ఇబ్బంది పడతా ఉన్నాం అని చెప్పి మనం ఆలోచన చేసి నీళ్లు కావాలి, మా నిధులు మాకు కావాలి, మా కాలేజీలు మాకు కావాలి, తర్వాత మా ముఖ్యమంత్రి మా telangana మంత్రులు కావాలని మనం కోరుకుంటే చివరికి ఆ ముఖ్యమంత్రి హరీష్ రావుని తీసుకొస్తుంది, తర్వాత ktr ని తీసుకొస్తుంది, సంతోష్ రావుని తీసుకొస్తుంది, వినోద్ రావుని తీసుకొస్తుంది, ఎర్రబెల్లి దయాకర్ తీసుకురావస్తుంది, కవితారావుని తీసుకొస్తుంది. మీరందరూ telangana ఉద్యమంలో మీ పాత్ర ఏంది? ఒకరిద్దరు తప్ప ఏం చేసిండ్రు? telangana ఉద్యమకారులు ఎక్కడా? telangana కోసం బలిదానం చేయబడ్డటువంటి అటువంటి ప్రజలు ఎక్కడ? అందుకోసమే మేము ఏమన్నామంటే ఆ రోజు ఎవని పాలైంది, నీ కుటుంబం పాలైంది అనేది మాత్రమే మేము వ్యతిరేకించినాం. నువ్వు పాలకుడిగా ప్రజల నుంచి వచ్చింది, కానీ ఉద్యమాలు చేసి త్యాగాలు చేసి అనేక సందర్భాలు చెప్తుంటారు. మీరు చూడండి, kcr గారు సావు నోట్లో తలకాయ పెట్టినా, సావు నోట్లో అని మా చచ్చిపోయినాం, 1200 మంది చచ్చిపోయారు. వాళ్ళకంటే గొప్ప అండి మీరు, వాళ్ళ త్యాగాల కంటే మీరు గొప్పనా అండి? మీరు బతికే ఉన్నారు, అందుకే మీకు 2 సార్లు ముఖ్యమంత్రి వచ్చింది, లక్షల కోట్లు సంపాదించుకున్నారు, ఒక పేపర్ పెట్టుకున్నారు, ఓ టీవీ ఛానల్ వచ్చింది. మరి పోరాటం చేసినటువంటి వాళ్ళు మా వాళ్ళకి ఏం మిగిలిందండి? మా ఉద్యమకారులకు కానీ విద్యార్థి నాయకులకు కానీ త్యాగాలు చేసి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. నేను వాళ్ళకంటే గొప్పని కాదు మేడం, వాళ్ళ బలిదానం కింద ఏది గొప్పది కాదు. అది శ్రీకాంతాచారి కావచ్చు, స్వర్ణక్క కావచ్చు, మరి మా నాయక్ కావచ్చు, సిరిపురం యాదయ్య కావచ్చు, లేకపోతే మా యాదిరెడ్డి కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే 1200 మంది చచ్చారు. వాళ్ళకంటే గొప్పలమా మేము?
విభజన కోసమేమో నిధులు నియామకాలనే నినాదం.
అవును,
అంటే నిధుల కోసము నియామకాల కోసం అని అనుకునే దాంట్లో ఒక పాలసీ మేకింగ్ చేసే క్రమంలో నిధులేమో అప్పులుగా తేలినాయి, నియామకాల ప్రకారమేమో విద్యావంతులకు సంబంధించిన అన్ని మార్గాలని అవినీతిమయమైపోయి అడ్డగోలుగా ఎటువంటి అస్తవ్యస్త పరిస్థితుల్లో పేపర్ లీకుల దగ్గర నుంచి ఇన్ని రకాలు జరిగాయి.
అవును అవును.
సీఎం అనేది ఒక్కడే బాధ్యుడని కాదు, అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళెందుకు ఇంత అవినీతిమయమైపోయారు?
ఒక నాయకుడు ఉద్యమం నుంచి వచ్చినటువంటి నాయకుడు, ఆషామాషి వ్యక్తి కాదు అతడు. ప్రజలకు ఏం అవసరాలు ఉన్నాయో, ప్రజల అజెండా ఏంది, ప్రజల యొక్క కల్చర్ ఏందో తెలిసినోడు, ప్రజల యొక్క నాడిని గమనించి ఈ నాడి వైపు తిరిగినోడు. అందుకే దళితాస్త్రం ఎంచుకోండు. దళితుని సీఎం చేస్తా, 3 ఎకరాలు ఇస్తా, ప్రతి ఎకరాకు సాగు భూమిలోకి తీసుకొస్తా, ప్రతి ఎకరాన్ని కూడా నీళ్లు తెచ్చే బాధ్యత నాది, బంగారు telangana ను చేస్తా అని చెప్పినటువంటి మీరు రాష్ట్రాన్ని నడిపించడంలో వైఫల్యం చెంది ఎంతసేపు ఆంధ్రలో బూచే చూపిస్తే ఫెయిల్ అవుతారు.
అంటే ఎటువంటి ప్లానింగ్ ఉండదా నియామకాలకి?
ఎస్, ప్లానింగ్ లే మేడం, మీరు గమనించాలి. ముఖ్యమంత్రిగా పనిచేసిన kcr 10 మందితోని చర్చలు జరిపిన సందర్భం కానీ, నిపుణుల సలహా తీసుకున్న వాళ్ళు కానీ, లేకపోతే ఓ రిపోర్టర్లుగా మేధావులుగా సమాజంలో ఉండబడే ఓ మీడియాని కానీ వాళ్ళు ఏ రోజున ఓ 100 మందితో కూర్చొని ఏం చేద్దాం, నిధుల విషయంలో ఏం చేద్దాం, నియామకాలు ఎట్లా చేపడదాం, ప్రాజెక్టులు ఎట్లా తీసుకొద్దాం, కేంద్రంతో ఎట్లా కొట్లాడదాం, ఎప్పుడైనా మాట్లాడిన సందర్భం మనం చూసినామా?
telangana వచ్చాక మొదటి 5 సంవత్సరాలు ఒక్క గొంతు కూడా నిలదీసి kcrని అడిగిన సందర్భం కానీ వార్త కానీ మనం చూడలేం.
అంటే అంటే మీ డెఫినెట్ దీని వెనుక kcr కుట్ర దాగింది.
ఎందుకని అడగలేని నిస్సహాయత congress పార్టీలో ఉండింది.
అది మీడియా నుంచి వేసిండు, సోషల్ మీడియా నుంచి వేసిండు, తర్వాత రాజకీయ నాయకులు ఎవరైనా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళందరికీ కూడా లోటుపాట్లను తీసేసి తన దాంట్లో కలుపుకుంటారు. అయినప్పటికీ కూడా ఓ కోదండరాం, మాలాంటి విద్యార్థి నాయకులు ఉన్న వాళ్ళు, congressలో ఉన్న వాళ్ళం, ఇట్లా చాలామంది సమాజంలో ఉండబడేటువంటి వాళ్ళందరం కూడా మేము కొట్లాడుకుంటూ వచ్చాం. అది పెద్దగా చూపించబడలే. అంటే అతడేమి ఇంత హైయెస్ట్లో కనపడుతున్నాడు ముఖ్యమంత్రి, మేము మాట్లాడే వాళ్ళం కింద కనపడేసరికి మమ్మల్ని పెద్దగా పట్టించుకోలే. మీ పొట్ట చించుకుంటే పేగులు వచ్చి మా కాళ్ళ మీద పడుతుంది, మా telangana కాబట్టి.
వార్తాపత్రికలు పట్టించుకోలేదంటారు.
మేము కూడా ఎందుకు వెయిట్ చేసినామంటే ఒక ఉద్యమ నాయకుడు కదా, మా ఆకాంక్షలన్నీ కూడా సరే మనం వెంటనే విమర్శిస్తే అది మంచిది కాదండి. ఏ రాజకీయ పార్టీ ఒక సంవత్సరము ఓ 2 సంవత్సరాల్లో అతనికి అవకాశం ఇవ్వాలి. అవకాశం ఇస్తే అతను ఏం చేస్తుండో, అతని విధానాలు ఏందో మేము కూడా ఒక సంవత్సరం వరకు వెయిట్ చేసినాం, సంవత్సరంన్నర వెయిట్ చేసినాం. అతని నుంచి మంచి ఫలితాలు వస్తాయని ఆశించినాం. ఆశించినటువంటి ఫలితాలు రాకపోగా తిరిగి అవహేళన భాష మాట్లాడినారు, బూతులు మాట్లాడినారు. అవన్నీ మనం చెప్పుకుంటూ పోతే ఇవాళ టీవీలో మన గలీజ్గా ఉంటుంది, బాగుండదు. అటువంటి వ్యక్తి రాజకీయాల్ని మలినం చేసిండు. ఉప ఎన్నికలు వస్తే వందల కోట్లు గుమ్మరించడం, అక్కడ ఉన్నటువంటి వాళ్ళని కొనడం, తన జేబులో వేసుకోవడం, మళ్ళీ తిరిగి కేసులు పెట్టడం, మళ్ళీ జైళ్ళలో పంపించడం, లేదా వాళ్ళకి ఆశ చూపించడం, ఇట్లా telangana లో ఉండబడేటువంటి ప్రజా గొంతుకలని అణచివేసే ప్రయత్నం చేసినా మీరు గమనించాలి, ఈ telangana లో నేలలో ఒక స్వభావం ఉంటుంది, తిరుగుబాటు స్వభావం, ప్రశ్నించే తత్వం, నిరంతరం తిరుగుబాటు అనేది ఈ ప్రజలకు ఈ గాలిలో ఈ పంచభూతాలు అన్నీ కూడా మాకు పనిచేస్తాయి, మా చుట్టే ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ. అవును.
అది ఎవరైనా ఉండని, అది ఎక్కడైనా ఉండని, అది నిలదీస్తూనే ఉంటారు. మీరు గమనించినరో లేదో, congress పార్టీలో కూడా ఈ telangana లో ఉండబడే అటువంటి బిడ్డలు, congress పార్టీలో ఉన్న జాతీయ నాయకత్వానికి ఎదురు తిరిగినటువంటి బిడ్డలు ఈ నేల మీద ఉన్నారు. telangana కావాలని కోరుకొని kcrని సపోర్ట్ చేసిండ్రు. ఎందుకు సపోర్ట్ చేసిండ్రు? అరే ఏదైనా అంతిమంగా మన telangana, మనకు ఒక నాయకుడు అనేవాడు congress పార్టీకి జాతీయ నాయకత్వం, ఇక్కడ ఒకడు కొట్లాడుతున్నాడు అని చెప్పేసి కలిసి పనిచేసినాం. సరే, పార్టీలు వేరైనప్పుడు కూడా అంశం అనేది అందరిది ఒకటే కదా, మన అంతిమ లక్ష్యం telangana రాష్ట్రం. అందుకోసమే ఏకరీతిగా పోయినాం telangana ప్రజలందరూ. కానీ కాపలా కుక్క ఉన్నట్టు అని చెప్పిన ఆయన గుంటనక్కగా మారిపోయాడు. అది కదా మేము వ్యతిరేకిస్తున్నది, అది కదా మేము ఆ పాలకుని ప్రశ్నించింది. నువ్వు కుక్క, కాపలా కుక్క అని చెప్పి మళ్ళీ నువ్వే ఎక్తివి, అది కదా గుంటనక్క తెలివి. మరి పోనీ నువ్వు ఉన్నటువంటి సందర్భం లోపట ఈ వర్గాలకు న్యాయమైన చేసినావా? న్యాయం చేయలే. అడ్డగోలిగా భూములు దోచుకుంటారు, ధరణి అని పెడితిరి. ఆ తర్వాత మియాపూర్లో మొత్తం భూములు వేలం వేసుకొని మీరే కుంభకోణాలు చేస్తుండ్రి. ఆ తర్వాత హైదరాబాద్ చుట్టుముట్టున్నటువంటి అసైన్డ్ భూములను కూడా కొట్టేసేసిండ్రు. ఈ రాష్ట్రాన్ని సర్వం దోచుకొని మళ్ళీ ఇవాళ కొత్త కొత్త మాటలు వినిపిస్తున్నాయి మేడం. మాకైతే విచిత్రం అనిపిస్తుంది. telangana రాష్ట్రం ఏర్పడ్డప్పుడు దాదాపుగా ఒక 60,000 కోట్ల అప్పుతోనున్నది. తర్వాత రెవెన్యూ మిగులు 15,000 కోట్లతోటి రాష్ట్రం ఏర్పడ్డది. వారు నిజంగా కూడా అప్పులు తెచ్చి, ఎక్కడైనా అప్పులు తేవడం సహజం, అది ఎవరైనా మీ ప్రభుత్వం మేము ప్రభుత్వం అయినా ఎక్కడైనా మనం తెచ్చుకుంటాం.
కుటుంబమైనా అంతేగా.
ఎందుకంటే ఒక బిల్డింగ్ కడుతున్నప్పుడు మనం బ్యాంకు లోన్ తెచ్చుకుంటాం, లేకపోతే బయట నుంచి ఇంట్రెస్ట్ తెచ్చుకుంటాం. తెచ్చుకున్నప్పుడు మనము సంపద సృష్టించబడాలా, దాని ద్వారా నువ్వు ఇవాళ 100 రూపాయలు ఖర్చు పెడితే అది 1000 రూపాయలు చేయాలి, అట్లా మనం చేయాలి. కానీ ఒక 10,000 ఎకరాల కన్నా నీళ్లు రానటువంటి కాళేశ్వరం తీసుకొచ్చి అప్పు చేసినాం 1,20,000 కోట్లు, మీరు గమనించాలి. రెండోది యాదాద్రి పవర్ ప్రాజెక్టు దాదాపు దానికి 30-40 వేల కోట్ల రూపాయలు అవుతా ఉంది. 29 రూపాయలకు ఒక యూనిట్ పడుతుంది. దానివల్ల telangana ప్రజలకు అదనపు భారమే కదా. పోనీ ఛత్తీస్గఢ్ నుంచి తీసుకొస్తున్నాం, అది దాదాపు 10 రూపాయలు 12 రూపాయలు పడుతున్నటువంటి సందర్భం.
7 రూపాయలు అన్నట్టున్నారు అప్పట్లో.
లేదండి, ఫస్ట్ అది అయింది, తర్వాత వేరే రాష్ట్రం నుంచి మనం ఇంకా తెచ్చుకున్నదంటే తగ్గుకుంటూ వచ్చింది. కానీ వాస్తవంగా అది 10 రూపాయలు 12 రూపాయలు పడ్డది. బ్యాంకుల నుంచి తెచ్చినవి కూడా 20% తెచ్చిరండి. 20% ఈ భారతదేశంలో అత్యధికమైనటువంటి దేశం. మనం వాస్తవంగా 7%, 8, 9, 10 లోపల తేవాలి. కానీ ముఖ్యమంత్రి గారు అడప దడప కాకుండా అడ్డగోలిగా తీసుకురావడం, ఖర్చు పెట్టడం, పోలీసు వాళ్ళకి ఇన్నోవాలు కొనిస్తేవి, శాంతి భద్రతలు క్షీణించే. పోనీ వేల కోట్ల రూపాయలతోటి ఇవాళ మీరు రోడ్లు వేసిరా? రోడ్లు వేయలేదు. పోనీ ఇక్కడ ఏమన్నా కొత్త ఆస్తులు పాఠశాలలు కట్టినరా? కట్టలేదు. కొత్త యూనివర్సిటీలు ఏమైనా వచ్చినాయా? సో మనం చదువుకున్న వాళ్ళుగా ఆలోచన చేద్దాం. ఉస్మానియా యూనివర్సిటీ పాతదే, నువ్వు కొత్తకు బిల్డింగ్ ఏం కట్టలే. Satavahana, Nalgonda university, Palamuru university, Telangana university, లేకపోతే సెంట్రల్ యూనివర్సిటీ మనది కాదు, కేంద్ర ప్రభుత్వం ఆనాడు కట్టింది. మరి ఏ యూనివర్సిటీ కట్టినావు? లేకపోతే హైదరాబాద్లో పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఏమైనా కట్టినావా? అవి కూడా కట్టలేదు. సరే పోనీ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం పూర్తి చేసినావా? కోయిల్ సాగర్ కానీ, భీమా కానీ, నెట్టంపాడు కానీ, కల్వకుర్తి కానీ 90% ఆ రోజు congress ప్రభుత్వం చేసింది కదా. ఒక 4-5 ఫ్లైఓవర్లు మాత్రమే ఇల్లు కట్టిండ్రు. విమానాశ్రయం నువ్వు కట్టింది కాదు.
ఆ తర్వాత పివి ఎక్స్ప్రెస్ మీది కాదు, ఓఆర్ఆర్ మీరు కట్టలేదు. ఆ తర్వాత హైదరాబాదులో ఉండబడేటువంటి ఏ ప్రభుత్వ సంస్థ అయినా మీ నాయకత్వంలో కట్టబడ్డదా? గతంలో ఉండబడేటువంటి ఒక సెక్రటరియట్ను కూలగొట్టి దాన్ని మూడింతలు, వాస్తవంగా చాలా తక్కువగా 1200 కోట్లు అయిందంటా ఉన్నారు, సరిగ్గా లెక్క నాకు తెలియదు కానీ అట్లా నువ్వు కట్టబడ్డ దాంట్లో పోనీ అల్లకొచ్చిన కూర్చున్నావా, ఫామ్ హౌస్లోనే కూర్చుంటివి, ఏ రోజన్నా చేసినావా? ఎక్కడ నువ్వు ఎక్కడ ఆస్తులు సృష్టించబడ్డాయి telangana లో?